ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే
అమ్మవారి వాగ్దానం. అమ్మవారి వాగ్దానంగా ఈరోజు మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, చాలా రోజుల నుండి నువ్వు నన్ను అడుగుతూ ఉన్నావు ఒక కోరిక. చాలా రోజుల నుండి నీవు నన్ను సహాయం అర్థిస్తున్న కోరిక. మరి ఆ కోరికను ఒక తల్లిగా నేను నీకు తీర్చకుండా ఉంటానా? నా బిడ్డలు అంత దీనాతి దీనంగా బాధపడుతూ నన్ను అంతగా అడిగినప్పుడు అది ఏదైనా సరే నేను చెయ్యకుండా ఉంటానా? అలా ఉండను కదా. అలా అంతలా నన్ను అడిగినప్పుడు అమ్మ అని పిలిస్తే పరిగెత్తుకుంటూ నీ దగ్గరకు రావటానికి నేను ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉంటాను. అసలు అమ్మ అని నన్ను ఎందుకు పిలవటం లేదు? ఇంత ఆపదలో ఉన్నా కానీ ఎందుకు తల్లి, పిచ్చి తల్లి, నన్ను ఎందుకు కనీసం పిలవటం కూడా లేదని చెప్పి నేను ఇంకా ఎదురు చూస్తూ ఉంటాను తెలుసా. కాబట్టి ఈ అమ్మను నువ్వు ఎప్పుడు పిలిచినా సరే నేను ఎప్పుడు నీ ముందే ఉంటానమ్మా అని చెప్పి వారాహి అమ్మవారు మనకు అందించేటువంటి ఈ వాగ్దానం వినే ముందుగా మన ఛానల్ని కనుక కొత్తగా ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందుగా ఒక్కసారి మనకు బాగా తెలిసినటువంటి గురువు గారండి శ్రీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారు సుబ్రహ్మణ్యం రాజు గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. Contact number 7075662225. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరిగింది. భార్యాభర్తల మధ్య ఎలాంటి గొడవలున్నా, విదేశీ ప్రయాణం ఆలస్యం అవుతూ ఉన్నా, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవటం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం నిలకడగా లేకపోవటం, వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే రోజుల్లో పరిష్కారం చేయబడతాయి. మీరు ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని పరిష్కారాలు చేయించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఆదికొండ దేవతలైన కోయరాజు గారికి ఒక్కసారి కాల్ చేయండి. కోయ గురూజీ గారు, కొండదేవత పూజారి సుబ్రహ్మణ్యం రాజు గారు. Contact number 7075662225. మా జీవితంలో కూడా ఎన్నో మార్పులు జరిగాయండి, కాబట్టే నమ్మకంగా చెప్తున్నాను. ఇక వీడియోలోకి వచ్చేస్తే, బిడ్డ, నువ్వు కోరినంత ధనాన్ని ఈరోజు నీ చేతికి అందివ్వబోతున్నాను. అది ఎలాగో ఈ అమ్మ వాగ్దానం విని తెలుసుకోమ్మా. నీ మనసంతా కూడా చాలా ఎక్కువగా భారంగా ఉంది కదూ. అలాగే నీకోసం ఈ వారాహి అమ్మ నిజంగా ఈరోజు ఈ వాగ్దానాన్ని నీకోసం పంపించానని మనస్ఫూర్తిగా నమ్ము. నేను నీ మాటలను వింటున్నాను. నువ్వు అలాగే నిన్ను నేను చూస్తూ ఉన్నాను కూడా. నువ్వు చేసేటువంటి పోరాటం అంతా కూడా నాకు తెలుసు బిడ్డ. నువ్వు ఊహించని మార్గంలో ఊహించని విధంగా డబ్బు అనేది నీ చేతికి రావటం నువ్వు కళ్ళారా చూస్తావు. నువ్వు అనుకుంటూ ఉంటావు వారాహి అమ్మ నన్ను మర్చిపోయింది అని. చాలాసార్లు ఎన్నో సందర్భాల్లో అనుకున్నావు కదా, నేను తప్పు చేస్తున్నానా, లేదా నేను చేసే పూజ అమ్మకి చేరటం లేదా అని, నాకు మాత్రమే ఇంత కష్టమా అని చెప్పి నువ్వు చాలా ఎక్కువగా లోపల బాధపడుతూ నీ మనసును చాలా అడుగుతూ ఉన్నావు. కానీ విను, అమ్మ ఆలస్యం చేస్తానే కానీ విను, నేను చేస్తున్నటువంటి ఈ ఆలస్యం నిర్లక్ష్యం మాత్రం కాదు బిడ్డ. నువ్వు చూస్తున్నటువంటి ఆలస్యం తిరస్కారమే కానే కాదు. కేవలం నువ్వు చూస్తున్నటువంటి ఆ ఆలస్యం అనేది నిన్ను మరింత దృఢంగా చేయడం కోసమే నేను చేస్తున్నాను. నువ్వు కోరినంత డబ్బు అప్పుడే వచ్చి ఉంది అంటే నువ్వు దాన్ని మోయగలివే దానివి కాదు. నిన్ను వారాహి అమ్మ నేను ఆపాను. ఎందుకంటే నీ ఆలోచన పెరగాలి, నీలో ఓర్పు పెరగాలి, నీలో విశ్వాసం మరింత ఎక్కువగా దృఢంగా మారాలి. ఎందుకంటే నువ్వు అడిగింది చిన్న మొత్తం కాదు కదా. అంతేకాకుండా నువ్వు అడిగింది కేవలం నీ దగ్గర అవసరానికి మాత్రమే అడిగావు. కానీ వారాహి అమ్మ నీకు ఇవ్వబోతుంది చాలా చాలా పెద్ద బాధ్యతను ఇవ్వబోతుంది. అలాగే శాశ్వతమైంది కూడా ఇవ్వబోతుంది. ఇక ఇది సాధారణమైనటువంటి నెల కాదు. అమ్మ చెప్తోంది, తప్పకుండా ఈ జనవరిలో నీ జీవితంలో ఒక మార్పు మొదలవబోతుంది అని. గతంలో నువ్వు కోల్పోయినవి తప్పకుండా నీకు తిరిగిచ్చేటువంటి సమయం అనేది, నీకు మూసుకుపోయినటువంటి నీ ధన తలుపులు అనేవి మరలా తెరుచుకుంటున్నటువంటి సమయం ఇది. నువ్వు కళ్ళారా చూస్తావు. నీకు వచ్చే డబ్బు కేవలం నోట్లు కాదు బిడ్డ, అది నీ గౌరవాన్ని తిరిగి మరలా నీకు తీసుకొస్తుంది. నీ కుటుంబంలో శాంతిని తీసుకొస్తుంది. నీ ముఖంలో నువ్వు ఖచ్చితంగా నవ్వును తీసుకొస్తుంది. ఈ వారాహి అమ్మ నీ కన్నీళ్లను లెక్క పెడుతుందమ్మా. నువ్వు రాత్రులు ఎవ్వరికీ తెలియకుండా ఎన్నిసార్లు ఏడ్చావో నీకు గుర్తులేదు, కానీ నాకు బాగా గుర్తుంది. నీ కన్నీళ్లు ఏమాత్రం వ్యర్థం కానే కావు. అలాగే ఈ వారాహి అమ్మ నీకు అన్ని విధాలా కూడా నీ జీవితం అనేది మార్చబోతుంది. విత్తనాల ఫలితం అనేది తప్పకుండా రాబోతుంది. వారాహి అమ్మ నాటినటువంటి ప్రతి ఇత్తనం కూడా ఒక చెట్టుగా మారబోతుంది. ఆ చెట్టు ఎన్నో రకాల ఫలాలను నీకు అందివ్వబోతుంది. నీ ఊహల కంటే కూడా ప్రణాళిక అనేది చాలా పెద్దది. డబ్బు నువ్వు ఊహించినటువంటి వ్యక్తి ద్వారా రావచ్చు, లేదంటే నువ్వు చేసేటువంటి కష్టమే ఒక మంచి ప్రతిఫలంగా నీ దగ్గరకు రావచ్చు. ఇలా ఊహించుకున్నటువంటి విధంగా తారాస్థాయిలో నీ దగ్గరకు చేరుకుంటుంది. నీ మనసును ఎప్పుడూ కూడా మూసుకోవద్దు తల్లి. ఏ పని నీ పని ఏంటంటే, భగవంతుడు నాకు అన్నీ ఇస్తున్నాడు, వారాహి అమ్మ నాకు అన్నీ అప్పగించింది కాబట్టి తప్పకుండా ఆ తల్లి మీద నమ్మకం అనేది ఏర్పరచుకోవాలి. అది మాత్రమే నువ్వు అనుకో. నీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలను మూసివేయవద్దు. అలాగే నీలో ఉన్నటువంటి నమ్మకాలను కూడా మూసివేయొద్దు. ఈ జనవరిలోనే నువ్వు తప్పకుండా శుభవార్తలను వింటావు. అలాగే నమ్మకం కోల్పోవద్దు, భయాన్ని పోషించవద్దు, కృతజ్ఞతతో ఉండి ఎదురుచూడు. ఎందుకంటే ఈ విశ్వాసం అనేది ఉంటుంది చూడు, అది ఎన్నో అద్భుతాలు జరిగేలా చేస్తుంది. ఇప్పుడు ఒక్క క్షణం ఆగు, నీ గుండె మీద చెయ్యి పెట్టుకొని ఈ మాటలు మౌనంగా విను. భగవంతుడు నా జీవితంలో ఎన్నో పనులు చేశాడు, ఎన్నో సహాయాలను అందించాడు. అలాగే ఇప్పుడు ఈ జీవితంలో ఈరోజు ఈ వాగ్దానాన్ని నేను వింటున్నాను అంటే ఏదో ఒక కారణమైతే లేకుండా ఉండదు. నా జీవితంలో ఏదో ఒక మిరాకిల్ అనేది నేను నమ్మినటువంటి ఈ వారాహి అమ్మ చేయబోతుంది అని చెప్పి నీ మనసులోనైనా కానీ ఒక్కసారి నాకు కృతజ్ఞత చెప్పుకో. ఈ జనవరిలో నీ జీవితంలోకి ఎన్నో అద్భుతమైనటువంటి చాలా రకాల శుభవార్తలు వినేలా చేస్తాను. నిన్ను సిద్ధంగా ఉంచబోతున్నాను బిడ్డ. ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటి అంటే, డబ్బు ఇప్పటి వరకు ఆగిపోయింది. ఎందుకంటే భగవంతుడు కొన్ని తీసేసినవి, అవి అనవసరమైనవి అయితే నువ్వు భయపడొద్దు. మరింత ఎక్కువ నిన్ను నువ్వు దృఢపరచుకో, నువ్వు సిద్ధంగా ఉండు. అలాగే ఈరోజు నేను నీకు ప్రతి ఒక్క విషయాన్ని కూడా చెప్పబోతున్నాను. అంటే నువ్వు వింటున్నావు అంటే అది అనుకోకుండా అయితే కాదు. భగవంతుడు ఆ తల్లి నిన్ను విడిచిపెట్టలేదని గుర్తుపెట్టుకో. భగవంతుడు నీతో మాట్లాడుతున్నానని నేను గుర్తు చేస్తున్నాను. ఆ వారాహి అమ్మ ఎప్పుడు నీతో ఇలా చెప్పబోతుంది. నువ్వు అనుకుంటున్నట్లుగా నిన్ను ఎప్పుడూ కూడా నేను ఆపలేను. నేను నిన్ను పెద్దగా ఆశీర్వదించాను. డబ్బు ఆగిపోయిందంటే అది నీ శాపం కాదు. నువ్వు అనుకుంటూ ఉన్నావు నా జీవితం అనేది ఎక్కడ ఆగిపోయిందో, ఎంత ప్రయత్నించినా కానీ డబ్బు రావట్లేదు, అన్ని తలుపులు మూసుకుపోయాయని అనుకుంటున్నావు కదా. అయితే విను, డబ్బు ఆగిపోవటం శిక్ష కాదు, అది ఒక రక్షణ. భగవంతుడు నీకు ముందే డబ్బు ఇచ్చి ఉంటే అది నిన్ను ఎంతోమంది తప్పు వ్యక్తుల దగ్గరకు తీసుకెళ్లేది, తప్పుడు నిర్ణయాలను నువ్వు తీసుకునేలా చేసేది. కాబట్టి నిన్ను భగవంతుడు అన్ని రకాలుగా కూడా కాపాడాడు. అలాగే నువ్వు కోరిన విధంగా ఎన్నో రకాలుగా అవకాశాలను అందివ్వలేదు. కొన్ని విషయాలలో, కొన్ని సమయాలలో అది కేవలం ఆ తల్లి తప్పు కాదు తల్లి. నిన్ను తప్పుదోవ పట్టిస్తున్న సమాజంలో నిన్ను తప్పుడు వ్యక్తిగా నిరూపించకుండా, నీలో గర్వం అహంకారం నిండకుండా అన్ని రకాలుగా నిన్ను కాపాడుకుంటూ వచ్చాడు. కొన్ని మార్గాలు సులభంగా కనిపించిన వాటిలో శాంతి ఉండదు. అందుకే భగవంతుడు నీ కళ్ళ ముందు కొన్ని, అంటే భగవంతుడి మీద నిందలు మోయించుకోవడానికైనా సిద్ధంగా ఉంటాడు. కానీ నీవు మాత్రం ఎక్కడా కూడా ఎవరి దగ్గర కూడా తప్పుడు వ్యక్తిగా నిలబడకూడదు అనేదే ఈ తల్లి యొక్క తపన. కాబట్టి నువ్వు త్వరగా డబ్బు రావాలనుకునేటువంటి ప్రతిసారి కూడా అది ఆలస్యం అవుతూ వచ్చింది. అలాగే సమాజంలో నిన్ను తప్పుడు వ్యక్తిగా చూపించాలని చాలా మంచి మంచి ప్రయత్నాలు అనేటివి నిన్ను నరదృష్టితో లేదంటే నువ్వు చూసే విధానంలో తప్పుడు విధానంతోనో ఇలా చాలా రకాలుగా నీకు తెలియకుండా నీ వెనక జరిగాయి. కాబట్టి అవన్నీ కూడా చెప్పాలంటే నీ మనసు కాసేపు కళ్ళు మూసుకొని ఒక్కసారి నీ గతంలో జరిగినటువంటి విషయాలన్నింటినీ కూడా గుర్తు తెచ్చుకుంటే నీకే అర్థమవుతుంది తల్లి, అది శిక్ష కాదు, అలాగే నీ తప్పు కూడా కాదు. కేవలం నిన్ను కాపాడడం కోసం మాత్రమే కొన్ని రకాల ఆలస్యాలు జరిగాయి. నీలో ఏం మారింది వారాహి అమ్మ, ఏ మనసు ఏ విధంగా మారబోతుంది అనేది కనుక నువ్వు తెలుసుకున్నట్లయితే నువ్వు అనేది ఖచ్చితంగా మరింత శుద్ధి చేస్తావు. వారాహి అమ్మ నీ మనసు అనేది నీ మనసును అనేది పవిత్రంగా చేసింది. కాబట్టి నువ్వు ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా ఓర్పు, సహనంతో, ఆలోచనలతో ఓర్పు విలువ, డబ్బు నీ జీవితంలో ఎలా వస్తుంది, ఎలా పోతుంది, ఇవి లేకపోతే ఎంత కష్టంగా ఉంటుంది, అలాగే ఇది వినకపోతే నిలవకపోతే మనం ఎన్ని అవసరాలకు అంటే అవసరాలకు ఉపయోగపడినటువంటి ఆ డబ్బు చేతిలో లేకపోతే మనం ఎంతగా బాధపడతాం, ఎంతగా నష్టపోతాం. జీవితాన్ని నీ ముందుకు తీసుకొస్తాను. ఇప్పుడు నువ్వు అన్ని విధాలుగా సిద్ధంగా ఉన్నావు, అన్నింటినీ తట్టుకునేటువంటి శక్తి సామర్థ్యాలు కలిగి ఉన్నావు. కాబట్టి ఇప్పుడు నీకు ఈ వారాహ్యమ్మ ఇవ్వడానికి ఎటువంటి అడ్డు అదుపు లేకుండా నీ జీవితంలోకి ప్రకాశవంతమైన వెలుగు ప్రశాంతమైనటువంటి వెలుగును పంపబోతున్నాను. మరి ముఖ్యంగా చెప్పాలంటే ఈ నెలలో నీవు ఆశించిన దానికంటే కూడా ఊహించినటువంటి ఒక గొప్ప భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది నీకు అందబోతుంది. నా అనుగ్రహం అనేది కేవలం తాత్కాలికమైనది కాదు, శాశ్వతంగా ఉండబోతుంది. కాబట్టి ఆ విధంగా వచ్చినటువంటి అంటే కొంత విషయం చెప్పాలి అంటే నీ జీవితం మరలా నీకు ఆశ అనేది చిగురించాలి అని చెప్తాను. నీ గతం, నీ భవిష్యత్తుకు కూడా అన్ని రకాలుగా పూర్తిగా అంటే పూర్తిగా నీ గతంలో జరిగిపోయినటువంటి విషయాలు కూడా మరలా గుర్తుకు తెచ్చుకొని నీ దగ్గరకు డబ్బు వచ్చినప్పుడు ఏమాత్రం అహంకారం ప్రదర్శించవద్దు. అలాగే నీ మనస్సు అనేది పూర్తిగా మారిపోయింది కాబట్టి నీ చేతిలో ఉండే అలాగే కాబట్టి నువ్వు దైవ పూజలకు లేదంటే దైవ నామస్మరణకు కానీ దైవానికి దూరంగా అయిపోతావు. కాబట్టి కొన్ని విషయాల్లో ఏంటి అంటే భగవంతుడు నిన్ను ప్రేమిస్తాడు, నీ మనసును ప్రేమిస్తాడు. కానీ ఇంకొంతమంది మనుషులకు డబ్బు లేనప్పుడు ఒకలా, డబ్బు ఉన్నప్పుడు ఒకలా మరి మనస్తత్వాన్ని ఏర్పరచుకుంటారు. ఏదైతే ఎవరైతే ఇచ్చారో ఆ భగవంతునికే మర్చిపోతారు, ఆ భగవంతుని పూజనే మర్చిపోతారు. కాబట్టి ఇలా ఎక్కడా నువ్వు భగవంతుణ్ణి మర్చిపోతావో అని చెప్పేసి కేవలం నీ దగ్గర కొంత డబ్బు అనేది లేకుండా చేశాడు ఈ వారాహి అమ్మ. అయితే ఒకటైతే గుర్తుపెట్టుకొని, నీ అవసరానికి ఎప్పుడు కూడా భగవంతుడు సహాయం చేయకుండా లేడు. నీకు ఏదైనా ముఖ్యమైనటువంటి అవసరం అనేది ఎప్పుడు కూడా భగవంతుడు సహాయం చేయకుండా ఉండడు కదా. ఏడ్చినందుకో ఏర్పరిచినందుకో అది అప్పుగా కావచ్చు, సహాయంగా కావచ్చు, ఇలా ఏ రూపంలోనైనా కానీ నీ దగ్గరకు డబ్బు అనేది పంపించాడు. కానీ అధిక మొత్తంలో నీవు ఎన్నెన్నో కలలు అంటే నా చుట్టూ ఉన్న వారిలా నేను సరదాగా ఉండాలి, నేను చక్కగా నలుగురితో కూడా ఎంజాయ్ చేయాలి, బ్రతకాలి, బ్రతుకు తీరాలి, అలాగే పిల్లలతో చక్కగా బయటకు తీసుకువెళ్ళే అందరిలో లాగా నన్ను కూడా దర్జాగా ఉంచాలి, ఇటువంటివన్నీ కూడా ఎక్కువగా నువ్వు ఆశపడ్డావు, సరదాగా బ్రతకాలి అని కోరుకున్నావు. చక్కగా బయటకు తీసుకొస్తే అందరిలాగా కూడా దర్జాగా ఉండాలి అని ఆశపడ్డావు, హుందాగా బ్రతకాలని కోరుకున్నావు. కానీ ఇవన్నీ కూడా నీకు అక్కర్లేదని చెప్పి భగవంతుడు అనుకుంటున్నాడేమో. నీకు కేవలం నీ నుండి స్వచ్ఛమైన ప్రేమ, డబ్బు వస్తే ఎక్కడ నువ్వు ఆయనకు దూరం అయిపోతావో అని చెప్పి నిన్ను డబ్బుకు దూరంగా ఉంచాడు. అంటే నీకు ఇప్పుడు చాలా అవసరం. నువ్వు చేస్తున్నటువంటి కష్టానికి తగిన ప్రతిఫలం కావచ్చు, లేదంటే నేను అన్ని రకాలుగా కూడా కష్టపడతాను, కష్టపడిన దానికి ఇంకొంచెం అదృష్టం తోడై వస్తే నేను కూడా నలుగురిలో హుందాగా ఉంటాను కదా, గొప్పగా బ్రతుకుతాను కదా, నాకు లేకపోయినా నాకు కాకపోయినా నా బిడ్డలకైనా ఏదో ఒక రూపంలో అవసరం అవుతుంది కదా అని చెప్పి ఇలా అనుకుంటూ ఉంటాడు. కాబట్టి ఇక నిన్ను రక్షించి పరీక్షించేది కూడా భగవంతుడి అనవసరమమ్మా అనుకున్నాడేమో తెలియదు, కానీ ఈరోజు ఈ వాగ్దానం నువ్వు వినేలా చేశాడు అంటే తప్పకుండా నీ జీవితంలో నువ్వు అనుకున్నటువంటి దిశ నిర్దిశ మారబోతుంది చెప్పుకోవచ్చు. కాబట్టి అది కూడా నువ్వు ఆశించిన విధంగా ఈ నెలలోనే ఒక పెద్ద మార్పు అనేది రాబోతుంది, తెలుస్తుంది కదా. అయితే కొన్ని సంకేతాలు కనిపిస్తాయి, జాగ్రత్తగా విని అర్థం చేసుకో.